మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 36వ వచనము. నా యందు విశ్వాసం ఉంచువారు ఎప్పుడునూ దప్పికొనరు అనే వాగ్దానం ఇచ్చాను. పరిశుద్ధాత్మ రాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు నిన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టేటస్ చూడండి ఇక్కడ. అవునండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే వారితో తన శిష్యులతో అంటున్నారన్నమాట, జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవారు ఏమాత్రమున ఆకలి కొనరు, నా యందు విశ్వాసం ఉంచేవారు ఎప్పుడూ దప్పికొనరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అనమాట. అవునండి, వారు మరి మీరు నన్ను చూసి చుండి విశ్వసింపకున్నారని మీతో చెప్పేదని, తండ్రి అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వస్తారని అంటున్నారు తన శిష్యులతో ప్రభువారు. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం బయటికి తోసివేయను అంటున్నారన్నమాట. నా ఇష్టమును నెరవేర్చుటకు మరి నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చింది అంటున్నారన్నమాట. ఆయన నాకు అనుగ్రహించిన దాన్ని ఎంతటిలో నేనేమి పోగొట్టుకొనక అంత్య దినమున దాన్ని లేవుటే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది అన్నారన్నమాట. కుమారుని చూచి ఆయన యందు విశ్వసించేవారు ప్రతి వాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తం అంటున్నారన్నమాట. అంత్య దినమున నేను వారిని లేపుతానంటున్నారన్నమాట. కాబట్టి నేను పరలోక రాజ్యం నుండి దిగి వచ్చిన ఆహారం అని మరి ఆయన చెప్పినందున మరి ఆయనే మరి మన ఆహారం ఎవరంటే జీవాహారము మన ప్రభు అనమాట. మన శరీరాన్ని మనం తిని ఆయన రక్తాన్ని మనం ద్రాక్షారసంగా తాగుతున్నాం కదా, ఆయన శరీరాన్ని రొట్టె తీసుకుంటున్నాము. ఆయనే పరలోక రాజ్యం దిగి వచ్చిన లోకమునకు జీవాహారం మనం ఇచ్చినది మరి దేవుడు అనుగ్రహించే ఆహారం ఏమున్నదని మీతో నిత్యం చెప్పుచున్నానని వారితో చెప్తున్నారన్నమాట. కావున వారు ప్రభు ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించమంటారన్నమాట. అందుకు యేసు వారితో ఇట్లా అంటారన్నమాట, జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రము దప్పికొనడు అని అంటారన్నమాట. ఈ విధంగా అంటారన్నమాట. దేవునిలో ఉండి మనం ఆకలి కానీ మరి ఇంకా దప్పి కానీ వేయదనమాట. మనం నానాటికి బలాభివృద్ధి నుంచి ప్రయాణం చేస్తామన్నమాట. ప్రతి మానసీయుల సన్నిధికి దేవుని సన్నిధిలో కనపడతానమాట. ఆయన చేయడితే మనకు తోడుగా ఉండదన్నమాట. ఆయన బలము మనల్ని బలపరుస్తుంది అనమాట. ఎందుకంటే మనం మహోన్నతుడైన దేవుణ్ణి మనం సర్వశక్తిని విశ్వసిస్తున్నాం కాబట్టి ఆయన మనకి ఏ అపాయం రాని అంటున్నారు. ఈ తెగులు కూడా సమీపించదంటున్నారు. మన పాదాలకు ఏ తగలకుండా తమ చేతుల మీద వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు అంటున్నారు. దాన్ని ఆయన మన గురించి ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నారు అన్నమాట. వాడి ప్రతి స్థలం మంది ఒకటి కాపాడమని. ఎందుకంటే దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కాబట్టి మనల్ని తప్పిస్తా అంటున్నారు. మనం ఆయన నామం ఎరుగం బట్టి మనం కనపరుస్తా అంటున్నారు అనమాట. మనుషులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం అనమాట. రాజులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించడం అనమాట. ఆయనే జీవనం, ఆయనే మనకు మరి జీవజలం ఇచ్చే దేవుడు. మరి ఆనాడు సమరయ స్త్రీకి మరి నీళ్ళు చేదుకుంటూ వెళ్ళినప్పుడు మరి ఆమెకి మరి నాయందు విశ్వాసం నీ కడుపులోంచి జీవజలం పారుతాయి, నా యందు విశ్వాసం చేరు, మరి నేను ఎప్పుడు కూడా దప్పుకోండి అంటారు కదండి. అది కూడా మరి ఆమెకి మరి జీవజలం అని ఇస్తారనమాట. అలాగే మనకు కూడా నమ్ముకుంటే మనల్ని కూడా జీవజలం ఇస్తారనమాట. మన కడుపులోంచి జీవజలం నదులు పారితే ఇక మనకు ఆకలి దాకలి ఉండదన్నమాట. ఆయన వాక్యమే జీవాహారమై ఉంటుంది అనమాట. మనం ఆయన వాక్యాన్ని చదువుతూ త్యాగం చేస్తూ మరి బైబిల్ రాస్తూ బైబిల్ చదువుతూ మరి ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉంటే మనకి ఆయన మనకు తోడుకుంటారు. ఏదైనా తన ప్రజలకు బలాన్ని అనుగ్రహించే దేవుడు, తన ప్రజలకు సమాధానం కలిగ చేసే దేవుడు అనమాట. ఆయన పని దెబ్బతితే మనం స్వస్థత కలుగజేసే దేవుడు అనమాట. ఇంకా దేవుడు మరి గ్రహింపులను గొప్ప కార్యం చేసే దేవుడు అనమాట. ధైర్యం వహించి మేలు చుట్టుకి యెహోవా అంతా కూడా ఉన్నాడని చెప్పి ఇదేనా మాట్లాడు ఇదేనా మాకు మన జీవితంలో కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తిమంతుడ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు తండ్రి. ప్రతి బిడ్డని పేరు పేరున జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి బిడ్డ ఆశలు తెచ్చింది, డెక్కలు తెచ్చిన కోరికలు తెచ్చించండి. బిడ్డలకు మంచి జరిగింది. దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చింది. ఆదివాసుల వరకు ఆర్థిక సాయం చేస్తాయి. అనారోగ్యం స్వస్థపరుస్తున్న వేదనలు తక్కువ వాదచ్చండి. కలిగిన వారు లేకపోతే మీరు రక్షణ రక్షణ దయచేసి మీ త్వరని మీరు శరీరమైన సత్యపడిన కృప చెప్పమని ఎతరులకు నుండి బాగా దయచేయండి. మా ప్రభు పరిరక్షణ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి కూడా ప్రార్థిస్తామండి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.